Hi friends, good morning everyone, welcome back to my channel. ఈ వీడియోలో మనం నల్ల బియ్యం ఎలా వండుకోవాలి, అలాగే ఈ బియ్యం వల్ల కలిగే ఉపయోగాలు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫస్ట్ వీడియో స్టార్ట్ చేసే ముందు కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టిన వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే మీకు ఏదైనా ట్రెండింగ్ టాపిక్ గురించి వీడియోస్ చేయాలంటే కామెంట్ చేయండి. ఈ బ్లాక్ రైస్ మన భారతదేశంలో ఎక్కువ కేరళలో పండిస్తారు. ఈ నవారా రైస్లో ఎక్కువగా ప్రోటీన్స్, ఫ్యాట్స్, అలాగే మినరల్స్ కూడా ఉంటాయి. మెగ్నీషియం, పొటాషియం కూడా ఉంటాయి. నెక్స్ట్ తక్కువ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. అంటే తెల్ల బియ్యంతో పోల్చితే ఈ నవారా రైస్, బ్లాక్ రైస్లో తక్కువ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. ఎక్కువ డయాబెటిక్ పేషెంట్స్కి ఈ బ్లాక్ రైస్, నవారా రైస్ అనేది బాగా ఉపయోగపడతాయి. నవారా రైస్ అంటే రెడ్ రైస్, బ్లాక్ రైస్ అంటే నల్ల బియ్యము. నెక్స్ట్ రెడ్ రైస్ని బ్రౌన్ రైస్ అని కూడా అంటారు. నెక్స్ట్ ఈ బ్లాక్ రైస్ అనేది పాలిష్ పట్టించరు. నెక్స్ట్ సేమ్ అలాగానే ఉంటాయి, పాలిష్ పట్టించిన బియ్యం అయితే కాదు. నెక్స్ట్ మనము ఈ బ్లాక్ రైస్ కానీ రెడ్ రైస్ కానీ ఈ ఒరిజినలా కాదా లేదా ఏదైనా కలర్ కలిపి బియ్యంని ఇలా తయారు చేశారా అని ఎలా తెలుసుకోవాలి ఫస్ట్ అంటే, ఫస్ట్ మనము బియ్యం కడిగేటప్పుడు కలర్ అనేది మార్ మారకుండా ఉంటే అవి ఒరిజినల్ బియ్యం అని, లేదా నీళ్ళలో వేసిన వెంటనే రంగు మారింది అంటే నీళ్ళ నీళ్ళ రంగు కూడా మారింది అంటే అవి రంగు కలిపి తయారు చేసిన బియ్యం అని అర్థం. నెక్స్ట్ ఈ వీడియోలో నేను బ్లాక్ రైస్ కుక్ చేస్తున్నాను. ఫస్ట్ బియ్యంని బాగా కడిగి పెట్టుకోవాలి. అలాగే వన్ కప్ రైస్కి నాలుగు కప్పులు నీళ్లు వేయాలి. నేను ఇక్కడ రైస్ కుక్కర్లో చేస్తున్నాను. విజిల్ కుక్కర్లో అయితే త్రీ విజిల్స్ సరిపోతుంది. రైస్ కుక్కర్లో అయితే ఆటోమేటిక్గా కుక్ అయిపోతుంది. నేను వన్ కప్కి ఫోర్ కప్స్ వాటర్ యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత కూడా రైస్ నాకు చాలా పలుగ్గా అనిపిస్తుంది. నెక్స్ట్ ఈ బ్లాక్ రైస్ అన్నం చేయడానికి చాలా టైం పడుతుంది. అలాగే ఈ బ్లాక్ రైస్ ఉడికేటప్పుడు కూడా కొంచెం స్మెల్ అయితే వస్తుంది. ఎలా వస్తుందంటే, వడ్లు ఉడకబెడతాం కదా, ఉప్పుడు బియ్యం చేస్తాము. తెలంగాణ వాళ్ళకి అలాగే ఆంధ్ర వాళ్ళకి బాగా తెలిసి ఉంటుంది, తెలుగు పీపుల్స్కి. ఈ బియ్యం ఉడికేటప్పుడు ఉప్పుడు బియ్యం వాసన అయితే వస్తుంది. నెక్స్ట్ తెల్లన్నం ఎక్కువ తినేవాళ్ళు ఈ బ్రౌన్ రైస్ లేదా బ్లాక్ రైస్ ఎక్కువ తినలేరు. స్మెల్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, వాసన డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. మనం వైట్ రైస్ వండుకునేటప్పుడు కొంచెం మెత్తగా స్పాంజీ లాగా ఉంటుంది. బట్ ఈ బ్లాక్ రైస్ లేదా బ్రౌన్ రైస్ చూసామంటే టేస్ట్ కూడా అంటే రుచి కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఈ బ్లాక్ రైస్ టేస్ట్ అయితే అస్సలు బాగలేదు, నాకైతే నచ్చలేదు. ఎందుకంటే మేము ఎక్కువ తెల్ల బియ్యం అయితే అన్నం చేసుకుంటాము. ఈ బ్లాక్ రైస్లో ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, అలాగే విటమిన్స్, మినరల్స్ కూడా ఉంటాయి. అలాగే తెల్లన్నంతో పోల్చుకుంటే ఈ బ్లాక్ రైస్లో ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయి, అలాగే తక్కువ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. చూసారు కదా ఈ వీడియోలో బ్లాక్ రైస్ ఎలా కుక్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.